ఏదైతే గత శాసనసభ సమావేశాల్లో బలభద్రపురానికి సంబంధించి ఇక్కడ క్యాన్సర్ ప్రబలుతా ఉందనే విషయాన్ని నేను అసెంబ్లీలో ప్రస్తావించడం, ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం దానిపైన సత్వర చర్యలు తీసుకోవడం, ఇక్కడ ఒక క్యాంప్ కండక్ట్ చేయడం, దరిమిల గ్రామస్తుల్లో ఒక విధమైన ఆందోళన, ఒక విధమైన భయం మొదలవడం, అనేక మంది తమ సామాజికంగా ఎక్కడ దూరం అవుతామో అనే ఒక ఆందోళనతో ఎక్కువ మంది టెస్టులు కూడా చేయించుకునే పరిస్థితులు చూసాం. మొత్తం 3 రోజులు 4 రోజుల పాటు క్యాంప్ రన్ చేస్తే ఒక 300 మాత్రమే టెస్ట్ చేయించుకోవడం, అది తర్వాత రంగరాయ మెడికల్ కాలేజ్ టీము చేయడం, 1295 మంది శాంపిల్స్ చేస్తే దాంట్లో 67 యాక్టివ్ కేసెస్ ఉన్నట్టుగా వాళ్ళు నిర్ధారించడం, అది ఒక విధంగా చూసుకుంటే నేషనల్ యావరేజ్ కన్నా చాలా ఎక్కువ ఉండడం, ఇదంతా మీడియాలో ఒక 10 రోజులు 15 రోజుల పాటు మీడియాలో కథనాలు రావడం, నేషనల్ మీడియా కూడా ఇక్కడికి వచ్చి దీనికి కారణాలు పరిశోధించాలనే ఆలోచనతో మాట్లాడడం, అదేవిధంగా మరో పక్క పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు కానీ నీరు నుంచి అధికారులు కానీ ఇక్కడికి రావడం, ఇక్కడున్న కాలుష్య పరిశ్రమల గురించి కానీ ఇతర కార్యక్రమాల గురించి కానీ వారు స్టడీ చేయడం మొదలుపెట్టడం, ఇదంతా మీడియాలో చూసిన తర్వాత బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ఏదైతే మరి బాలకృష్ణ గారు దాని చైర్మన్గా ఉన్నారు, అదేవిధంగా లోకేష్ గారి సతీమణి బ్రాహ్మణి గారు కూడా ఇటీవల కాలంలో డైరెక్టర్గా వారు కూడా అక్కడ బాధ్యతలు చేపట్టడం జరిగింది. వారి విషయం అంతా గమనించిన తర్వాత బలభద్రపురం గ్రామస్తులకి బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ తరఫున ఏ విధమైన సహాయ సహకారాలు అందించగలము అనేది వారు ఆలోచన చేయడం, వారు CEO గారికి డైరెక్షన్ ఇస్తే CEO గారు కృష్ణయ్య గారు, డాక్టర్ కృష్ణయ్య గారు నాతో మాట్లాడడం జరిగింది. మాట్లాడి ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ అంతా మేము అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. బ్రాహ్మణి గారు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకున్నారు. ఇక్కడ బసవతారకం క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ తరఫున సంపూర్ణమైన సహాయ సహకారాలు అందించాలని మేము నిర్ణయం తీసుకున్నాం. ఇక్కడ ఏదైతే రేపు మేము ఏదైనా స్క్రీనింగ్ కానీ లేదు ట్రీట్మెంట్ కానీ పోస్ట్ ఆపరేటివ్ ఫాలోఅప్ కానీ ఎక్కడా ఎటువంటి ఛార్జెస్ లేకుండా మేము చేయడానికి చైర్మన్ గారి దృష్టి కూడా తీసుకెళ్ళి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందువల్ల మేము మీతో సమావేశమై అక్కడ మేము చేయగలిగిన సహాయం అంతా చేస్తామని వారు చెప్పడం, దానిలో భాగంగా ఇవాళ ఎవరైతే Sunil Tandon chief operating officer, అదేవిధంగా క్యాన్సర్ ప్రివెన్షన్ హెడ్ AGM గారు కృష్ణప్రసాద్ గారు, వాళ్ళిద్దరూ ఇక్కడికి రావడం జరిగింది.
వీరు ఇక్కడ పరిస్థితుల్ని ఇక్కడ డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓ గారు కూడా ఉన్నారు, అదేవిధంగా ఇక్కడ పిహెచ్సి అధికారులు ఉన్నారు, మిగిలిన మండల పరిషత్ అభివృద్ధి అధికారి అందరు అధికారులు ఉన్నారు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు అంతా ఉన్నారు. వీళ్ళందరి దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరిగింది. ఈ ఫీడ్బ్యాక్ ప్రకారంగా మీరు వెళ్ళి సిఇఓ గారితో వీళ్ళ ప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత నేను కూడా అక్కడ సిఇఓ గారితో మీట్ కావడం, మీట్ అయ్యి ఇక్కడ ప్రధానంగా మేము ఆలోచన చేసేది ఏంటంటే ప్రజల్లో ఏదైతే ఆందోళన ఉందో ఆందోళనని తొలగించాలి. ఆందోళన ఏ విధంగా తొలగుతుంది అంటే, ఏదైనా ఒక సమస్య మనకు వచ్చింది, లేకపోతే ఒక జ్వరం వచ్చింది అని తెలిసినప్పుడు మనకి టెస్టులు చేసి నిర్ధారించి జ్వరం లేదు అని ఒక నిర్ధారించినప్పుడు ఆ మనిషి ఆనందంగా ఉండగలుగుతాడు. అదేవిధంగా ఇవాళ క్యాన్సర్ ఇక్కడ ఉందా లేదా అనేది నిర్ధారించి క్యాన్సర్ లేదు అని నిర్ధారించగలిగితే అంతకన్నా ఆనందకరమైన విషయం మరొకటి ఉండదు. ఒకవేళ క్యాన్సర్ పేషెంట్స్ ఉంటే వాళ్ళకి చక్కగా బసవతారకం ఇన్స్టిట్యూటు ఎంత ప్రెస్టేజియస్ ఇన్స్టిట్యూటో మీ అందరికీ తెలుసు. బాంబే టాటా మెమోరియల్ తర్వాత భారతదేశంలో అత్యంత ప్రతిష్టాత్మకమైన సంస్థ బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్. అటువంటి వాళ్ళు ఇక్కడ ఫ్రీగా చేసినప్పుడు ఆ ట్రీట్మెంట్ తీసుకొని వారు ఆరోగ్యవంతులవుతారు. ఏదైనా ఉంది లేదు అనే భయాల మధ్యన ప్రజలు ఆందోళనతో ఉండడం కన్నా ఉంది లేదు అనేది నిర్ధారించడం అనేది ప్రధానమైన విషయం. అదేవిధంగా ప్రివెంటివ్ మెజర్స్ కూడా ఇది ఈ విధంగా జరుగుతూ ఉంటే, రెండో పక్కన పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు కూడా మన ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చైర్మన్గా ఎవరైతే ఉన్నారో కృష్ణయ్య గారు, రిటైర్డ్ ఐఏఎస్ అధికారి, వారు రావడం, రామవరంలో నన్ను కలవడం, ఇక్కడికి రావడం, ఇక్కడ ఉన్న పరిశ్రమలన్నింటినీ వారు పర్సనల్గా ఇన్స్పెక్ట్ చేయడం, దానికి తగిన ఆదేశాలు ఇవ్వడంతో పాటు ఏదైతే నీరీకి వారు ఇక్కడ సర్వే చేసి అనలైజ్ చేసి ఇక్కడ ఉన్న పరిశ్రమల పైన కాలుష్యం పైన కూడా ఒక స్టడీ రిపోర్ట్ ఇమ్మని వారి వర్క్ ఆర్డర్స్ కూడా జారీ చేయడం జరిగింది. ఒక పక్క దీనికి కారణాలు అన్వేషిస్తూ ముందుకు సాగుతాం, మరొక పక్క బసవతారకం ఇండో క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ సహకారంతో ఇక్కడ అందరికీ స్క్రీనింగ్ చేసి ఎవ్వరూ ఎటువంటి ఆందోళనకి గురి కాకుండా రోగగ్రస్తులు లేరు అనేది నిర్ధారించడంతో పాటు ఉన్నవారికి సరైన వైద్యం అందించి వారిని ఆరోగ్యవంతులుగా చేయడం ధ్యేయంగా ఇవాళ ముందుకెళ్తా ఉన్నాం. ప్రభుత్వం, అదేవిధంగా బసవతారకం ఇండో అమెరికన్ ఇన్స్టిట్యూటు, మరోపక్క పొల్యూషన్ కంట్రోల్ బోర్డు, ఈ మూడింటి సహాయ సహకారాలతో ఈ బలభద్రపురం గ్రామాన్ని ఆరోగ్యవంతమైన గ్రామంగా తయారు చేయడం కోసం ముందుకెళ్తా ఉన్నాం. ముఖ్యంగా ప్రజల్లో ఉన్న ఆందోళన తొలగించడం కోసం ఒక అవేర్నెస్ క్యాంప్, ఒక పాజిటివ్ డైరెక్షన్లో అవేర్నెస్ క్యాంప్ కండక్ట్ చేయడం ద్వారా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని నిర్ణయం చేసుకున్నాం. ఇప్పుడు వీళ్ళ ప్రజెంటేషను హాస్పిటల్ అథారిటీస్కి ఇచ్చిన తర్వాత నేను కూడా కృష్ణయ్య గారితో సమావేశం అయిన తర్వాత భవిష్యత్ కార్యాచరణ రూపొందించి మరలా ఇక్కడ మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ సహకారంతో ఇక్కడ అత్యద్భుతంగా ఈ గ్రామంలో వైద్య సేవలు అందించడం జరుగుతుంది. ఈ లోపుగానే నా దగ్గరికి కూడా ఒక 3 కార్పొరేట్ హాస్పిటల్స్ వాళ్ళు రావడం కూడా జరిగింది. వచ్చి బలభద్రపురం గ్రామంలో మేము సమగ్రంగా సర్వే చేస్తాం, టెస్టులు చేస్తాం, స్క్రీనింగ్ చేస్తాం, ట్రీట్మెంట్ చేస్తామని వచ్చారు. కానీ ప్రజలను ఇబ్బందుల్లోకి నెడతామనే ఆలోచన నాకు ఉండి నేను ఎట్టి పరిస్థితుల్లోనే ఆ ప్రతిపాదనల్ని తిరస్కరించడం జరిగింది. ఎందువల్ల అంటే ఒక్కసారి కార్పొరేట్ స్ట్రక్చర్లోకి పేషెంట్స్ని మనం విడిచిపెట్టినట్టయితే వాళ్ళు ఆర్థికంగా ఇబ్బందుల్లోకి వెళ్తారు, ఆరోగ్యపరంగా ఇబ్బందుల్లోకి వెళ్తారు. ఏదైతే బసవతారకం లాంటి ఇన్స్టిట్యూట్ ఇవాళ భారతదేశంలోనే ప్రతిష్టాత్మక ఇన్స్టిట్యూట్, అటువంటి ఇన్స్టిట్యూటు ట్రీట్మెంటు, ప్రివెన్షను లేదా వాళ్ళ దగ్గర స్క్రీనింగ్ టెస్టులు అనేది డిఫరెంట్ ఒక మంచిగా జరుగుతుంది. కాబట్టి వాళ్ళది ప్రాఫిట్ ఓరియంటెడ్ ఇన్స్టిట్యూట్ కాదు. వాళ్ళు సేవారంగంతో ఏదైతే నందమూరి తారక రామారావు గారు ఒక సేవాభావంతో ఆ ఇన్స్టిట్యూట్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందువల్ల కృష్ణయ్య గారు ఈ ప్రతిపాదన చేసినప్పుడు నేను వారిని అంగీకరించడం జరిగింది. ముఖ్యంగా బలభద్రపురం కానీ చుట్టుపక్కల గ్రామాల ప్రజానీకానికి ఒకటే విజ్ఞప్తి చేసేది, మీరు ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మీ ఆరోగ్య భద్రత మాది. మీకు మొదటగా క్యాన్సర్ ఉంది లేదు అని నిర్ధారిస్తాం. లేదు అంటే అంతకన్నా సంతోషించే వ్యక్తులు, మాకంటే సంతోషించే వ్యక్తులు ఎవరూ లేరు అనేది ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరూ దీనికి సహకరించండి, దీన్ని సానుకూల దృక్పథంతో స్వీకరించండి అని విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాం.
That's what we were discussing, sir. What are two surveys about the cancer. Young people want to
The current situation.
We should not be, we should not be take, sir.
Not
We should try to create more awareness.
positive.
Wonderful team and MLA గారు commissioner we are there. But I was in this Indira Gandhi Indian Society.
బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్ నుండి క్యాన్సర్ ప్రివెన్షన్ చేయడానికి, ఎవరికి క్యాన్సర్ రాకుండా చూసుకునే బాధ్యత మాదండి. సో క్యాన్సర్ ప్రివెన్షన్ కి 3 అడుగులు ఉంటాయండి. ఒకటి అవేర్నెస్, అవగాహన ఉండాలి ప్రజల్లో. రెండోది స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ అంటారు. ముందస్తుగా నార్మల్ పీపుల్ని మనం స్క్రీన్ చేస్తాం. క్యాన్సర్ అనేది సిమ్టమ్స్ రావడానికి టైం పడుతుందండి చాలాసార్లు. నిద్రస్థంగా అది పెరిగిపోతుంది లోపల. సిమ్టమ్స్ వచ్చేసరికి ఆల్రెడీ థర్డ్ ఫోర్త్ స్టేజెస్కి వచ్చేస్తుంది అనమాట.
సో సిమ్టమ్స్ కంటే ముందరే దాన్ని కనుక గుర్తించగలిగితే దాన్ని స్క్రీనింగ్ అంటారు. ఓకే, సిమ్టమ్స్ వచ్చిన తర్వాత చేస్తే దాన్ని డయాగ్నోసిస్ అంటారు. సో స్క్రీనింగ్ పరీక్షల ద్వారా మనము క్యాన్సర్ని ముందుగానే అరికట్టచ్చు అన్నమాట. అరికట్టచ్చు లేదా ముందుగా ఉంటే దాన్ని తీసేయచ్చు, సర్జికల్గా కావచ్చు, కీమోథెరపీ కావచ్చు, మీకు అందరికి తెలుసు వేరే వేరే పద్ధతుల ద్వారా. అండ్ ఫైనల్లీ వచ్చేది ఏంటంటే ట్రీట్మెంట్ అండి. సో ఈ మూడు స్టెప్స్ని మనము క్యాన్సర్ ఎకోసిస్టంలో కనుక గమనిస్తే they are all important, అన్నీ ఇంపార్టెంట్. సో అందరి ప్రజలకి ఉండాల్సింది ఏంటంటే అవగాహన, పక్క వాళ్ళ పట్ల ప్రేమ, కరుణతోటి ఎవరికైనా సిమ్టమ్స్ ఉంటే వాళ్ళకి, సిమ్టమ్స్ లేని వాళ్ళకి స్క్రీనింగ్ చేయించుకో అని చెప్పి ఎంకరేజ్ చేయడము. అందరికీ స్క్రీనింగ్ అవసరం, 30 ఏళ్ళు పైబడిన వాళ్ళకి ఖచ్చితంగా చేయించుకోవాలి. దాని తర్వాత ఎవరికైతే పాజిటివ్గా రిజల్ట్ వచ్చిందో స్క్రీనింగ్ టెస్ట్లో వాళ్ళకి ఫర్దర్ డయాగ్నోసిస్ చెప్తారు. So expert doctors, expert equipment, మొత్తం best quality treatment and screening మనం ఇక్కడ అందిస్తాము. అందించిన తర్వాత ఈ మొత్తం ఏరియాని మనం ఒక ఆరోగ్యవంతమైన, సార్ చెప్పినట్టు ఆరోగ్యవంతమైన బలభద్రపురాన్ని మనం చూడబోతున్నాము. ఎలాంటి భయం అవసరం లేదు. అది అంటువ్యాధి కాదు, చంపే వ్యాధి అసలు కాదు. అన్నిటికీ ఇప్పుడు మోడర్న్ పరికరాలు ఉన్నాయి, మోడర్న్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి. కేవలం ఎరుక కావాలి, ముందుగా మనం దాన్ని బయట పెట్టుకోవాలి. ఓకే, ఫోర్త్ స్టేజ్, థర్డ్ స్టేజ్ అంటే ముందర కనుక మనం డయాగ్నోస్ చేయగలిగితే ఖచ్చితంగా దీన్ని నయం చేయొచ్చు. ఇప్పుడు మా CEO గారు కృష్ణయ్య గారు అండ్ మా COO గారు సునీల్ టన్నన్ గారు వారు ఒక ప్రణాళికని రూపొందిస్తారు. మనం MLA గారితో డిస్కస్ చేసిన తర్వాత అందరం కలిసి
ఇప్పుడు మన ఈ చైర్మన్ గారు కూడా కృష్ణయ్య గారు కదండి.
ఈ చైర్మన్ గారి పేరు కూడా కృష్ణయ్య.
మనం దీన్ని ఆగస్ట్ నెలలో మొదలు పెడదామండి.
అదే డౌట్ వచ్చింది.
ఆగస్ట్ సెప్టెంబర్లో మనం ఫస్ట్ 2 స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ చేసేద్దాం.
నేను రిటైర్డ్ ఐఏఎస్ నేను.
అది రిటైర్డ్.
దాని తర్వాత we will take it forward, ముందర తీసుకెళ్తాం.
ఓకే.